బీజేపీ బీజేపీ కూడా ఇప్పుడు ప్రెసెంట్ ఎమ్మెల్యే బీజేపీ కూడా అప్పర్ క్యాస్ట్ కే ఇవ్వడం జరిగింది. అలాగే బీఆర్ఎస్ కూడా బిగాల గణేష్ గుప్తా గారికి ఆయనకి ఇవ్వడం జరిగింది. తెలుగుదేశం పార్టీ సంగతి మళ్ళా పాత కథనే. ఇది నిజామాబాద్. ఇట్లా మొత్తం ఎల్లారెడ్డి పరిస్థితి తీసుకుంటే పదిహేను సార్లు ఎన్నికలు జరిగితే అందులో పదకొండు సార్లు ఓసీలకు టికెట్లు ఇచ్చినాయి ఈ పార్టీలన్నీ. కేవలం తొమ్మిది సార్లు మాత్రమే బీసీలకు ఇచ్చినాయి. ఇదే ఎల్లారెడ్డిలో లక్ష ముప్పై ఐదు వేల నూట ముప్పై నాలుగు మంది బీసీ ఓటర్లు ఉంటే తొమ్మిది వేల డెబ్బై ఐదు మంది రెడ్డి ఓటర్స్ ఉన్నారు ఇక్కడ. సోదరులారా, ఇది రాజకీయంగా రాజకీయ పరంగా బీసీలను ఈ అగ్రవర్ణాలు తొక్కిపెట్టినటువంటి రాజకీయ లెక్కలు మీరు ఇప్పుడు చూసిర్రు. ఇదే ఉమ్మడి జిల్లాలో మా వాటా ఎంత, ఈ నిజామాబాద్ ఉమ్మడి జిల్లాలో బీసీల వాటా ఏందో తేలాల్సినటువంటి అవసరం ఉంది. గణాంకాలు పరిశీలించినప్పుడు ఈ ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో బీసీలు పద్నాలుగు లక్షల ముప్పై వేల మంది కేవలం బీసీ బిడ్డలు ఉన్నారు ఇక్కడ. ఇదే ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో మొత్తం ఓసీలంతా కలిసి మూడు లక్షల ముప్పై ఒక్క వేల ఆరు వందల డెబ్బై మూడు మంది ఉన్నారు. జనాభాలో సగానికి ఎక్కువ మేమున్నాం. ఇంకా మా ఎస్సీ ఎస్టీ మైనార్టీ సోదరులు ఇంకా కలవకుండానే ఇదంతా. ఓట్లు మాయి, సీట్లు మీ. జనాభాలో తక్కువ ఉన్నామంటే అక్కడ కూడా లేం. ఇక వీళ్ళందరూ దశాబ్దాల నుంచి వీటిని ఏలుకుంటూ, ఈ నియోజకవర్గాలను బట్టి ఏలుకుంటూ వీళ్ళు ఏం చేసిరా అంటే, సేమ్ ఎంపీ ఎన్నికల్లో కూడా దేవనపల్లి కవిత గారు దేవనపల్లి కవిత గారు ఆమె రెండు మాటల, ఇంకా చాలా మంది కూడా అక్కడి నుంచే చేయడం జరిగింది. మరి ఏం చేసిరా వీళ్ళు, ఏమైనా ఉద్ధరించిరా ఈ నిజామాబాద్ అంటే, నిజామాబాద్ జిల్లాలో ఈ రాజకీయ నాయకులంతా కలిసి కొన్ని వేల ఎకరాల భూములను అన్యాక్రాంతం చేసిర్రు. నిజాం షుగర్స్ కి సంబంధించి పదహారు వేల మూడు వందల తొంభై ఐదు ఎకరాలు ఉన్నట్టుగా ఓ లెక్క ఉంది. దాంట్లో కూడా చాలా భూమిని అన్యాక్రాంతం చేయడం జరిగింది. అటవీ భూములను దాదాపుగా పదమూడు వేల ఆరు వందల ఎనభై ఏడు ఎకరాల భూములని నిజామాబాద్ జిల్లాలో ఈ అగ్రవర్ణాలు కబ్జా పెట్టినాయి.
అటవీ భూములు కామారెడ్డి జిల్లా విషయానికి వస్తే ఇరవై ఏడు వేల ఐదు వందల యాభై నాలుగు ఎకరాల భూములను కబ్జా పెట్టే అగ్రవర్ణాలు. ఇది నిజామాబాద్ జిల్లా, ఉమ్మడి నిజామాబాద్ లెక్కలు ఇవన్నీ. దేవాదాయ భూములు ఐదు వందల ముప్పై ఆరు పాయింట్ మూడు ఎనిమిది ఎకరాలు శ్రీ విశ్వేశ్వర స్వామి ఆలయం సదాశివ నగర్లో. అలాగే జంగంపల్లి, భిక్కనూరు మండలాల్లో అక్కడ కూడా వందల ఎకరాల అసైన్డ్ భూములను కబ్జా పెట్టడం జరిగింది. అంటే ఈ పాలకులు అధికారాన్ని తమ చేతిలో పెట్టుకొని ఈ రకమైనటువంటి భూములను కబ్జాలు పెట్టడం జరిగింది. ఇంకింతే కాదు, ఇందులో ఏ సర్వే నెంబర్లో ఎంతెంత ఎక్కడ కబ్జా పెట్టినా కూడా బీసీ జేఏసీ పర్ఫెక్ట్ లెక్కలతోనే ఉంది. ఏ సర్వే నెంబర్లో ఎంత, ఎవరు, ఎందుకు పెట్టిరు, ఎక్కడ పెట్టిరు, ఏ రోజు పెట్టిరు, ఈ లెక్కలన్నీ కూడా బీసీ జేఏసీ దగ్గర పక్కా ఉన్నాయి. సోదరులారా, నేను ఒక విషయం చెప్పదలుచుకున్నా. ఈ ఉమ్మడి నిజామాబాద్ లో రాజకీయ పార్టీలు బీఫామ్లు ఇచ్చే విషయంలో కానీ, బీసీల వాటాను పెంచే విషయంలో కానీ ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళు సిద్ధంగా లేరు అనేది ఈ గణాంకాల ద్వారా మనకు అర్థమవుతా ఉంది. వీళ్ళు టికెట్ ఇయ్యరుగా, వీళ్ళ కింద బానిసల్లాగా పనిచేయాలనేటువంటి వాతావరణాన్ని కల్పిస్తా ఉన్నారు. పోనీ వాళ్ళ దగ్గర ఏమైనా ఓట్లు ఉన్నాయంటే ఓట్లు లేవు, లొటపీసులు లేవు వాళ్ళ తన. మొత్తం అందరి కలిస్తే కూడా మూడు లక్షలు దాటలేరు. ఆ మూడు లక్షలతో గట్టిగా ఒక్క ఎమ్మెల్యే కూడా గెలవడు. మరి ఈ మెజార్టీ ప్రజలైనటువంటి బీసీలకు ఈ ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో తీవ్రమైనటువంటి అన్యాయం, రాజకీయ అన్యాయం జరుగుతూ ఉంటే తెలంగాణ బీసీ జేఏసీగా ఈ ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు సంబంధించి మా సోదరుడు బుసాపూర్ శంకర్ గారి నాయకత్వంలో, ఇక్కడ నిజామాబాద్ జిల్లాలో మా నాయకులందరి నాయకత్వంలో, మన రమేష్ అలాగే మిగతా మిత్రుల నాయకత్వంలో ఇంకా ఇన్డెప్త్ గా ఏమే ఎక్కడెక్కడ ఏం జరిగిందో మొత్తం తెలుసుకోవాలని డిసైడ్ అయినాం. దానికోసం మిత్రులారా, ఉమ్మడి నిజామాబాద్ జిల్లాను ఒక ప్రత్యేక దృష్టితో తెలంగాణ బీసీ జేఏసీ చూస్తా ఉంది. ఇక్కడ అగ్రవర్ణాల అరాచకాలు, ఇక్కడ ఈ రాజకీయ పార్టీలు ప్రజల్ని మభ్యపెట్టే విధానాన్ని పరిశీలిస్తున్నాం. కాబట్టి ఈ జిల్లాలో ఎనిమిది సీట్లుంటే ఎనిమిదికి ఎనిమిది బీసీలే. రేపు పొద్దుగాల ఎనిమిది సీట్లుంటే ఎనిమిదికి ఎనిమిది బీసీలే. No O C, only B C. ప్రతి జనరల్ స్థానం బీసీలదే.
రెండు వేల ఇరవై ఎనిమిదిలో మీరు తెచ్చుకుంటారా మీ పార్టీల టికెట్లు తెచ్చుకోరిగా. రేపొద్దున ఈ బీసీ ప్రజలంతా, బీసీ సమాజం అంతా ఒక్కటై మా ఓట్లు మా సీట్లు మేము చూసుకుంటాం. ఇలా అన్ని పార్టీలు ఒకటే మాట, నలభై రెండు నలభై రెండు నలభై రెండు నలభై రెండు నలభై రెండు మీకు ఇష్టమైన ఒక ఆయన. నేను చెప్తా ఉన్నా, పిడికేడు మంది లేని మీరు మాకు నలభై రెండు ఇచ్చినేందయా? ఇదే ముఖ్యమంత్రి గారు ఈ నిజామాబాద్ వేదిక నేను చెప్తా ఉన్నా, సమగ్ర కులగణన చేసినావు కదా మొన్న, దొంగలో గింగలో ఒకటి చేసినావు కదా ఒకటి, దాంట్లో ఓసీల జనాభా పదిహేను శాతం అని తేలింది. పదిహేను శాతం మంది తేలింది కదా. ఇవి నలభై రెండు మాకు ఇచ్చు కదా, నీ పదిహేను నువ్వు తీసుకొని పక్క జరుగు, ఆ పదిహేను నువ్వు నీది నువ్వు తీసుకొని పక్క జరుగు, మిగతాదంతా మాదే, మేము పంచుకుంటాం. నువ్వు మాకు పంచుడే ఉంది. ఈ నలభై రెండు నేను మీడియా మిత్రులకు సవినయంగా తెలియజేస్తా ఉన్నా, మొత్తం తెలంగాణ రాష్ట్రంలో సర్పంచ్ ఎన్నికలలో ప్రస్తుతం బీసీలకు దక్కుతున్న వాటా ఎంతో తెలుసా? యాభై శాతం. ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల్లో కూడా, ఎంపీటీసీ సారీ జెడ్పీటీసీ కాదు, ఎంపీటీసీ ఎన్నికల్లో కూడా యాభై ఒక్క శాతం సీట్లు ఇప్పుడు బీసీల చేతుల్లోనే ఉన్నాయి. నలభై రెండు అంటే ఇంకెంత తక్కువ అన్నట్టు. అంటే మమ్మల్ని నలభై రెండు కాడ ఫిక్స్ చేసి మిగతాదంతా మీరు వంచక తిందామనా? ఇది నడవది. నీ పదిహేను నువ్వు తీసుకొని పక్కా జరుగు, నీ పదిహేను నువ్వు తీసుకొని దాంట్లోకే మేము అడుగుతాము, మాయి మాకు కావాలంటున్నాము. ఇలా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ నాలుగు శాతం లేని అగ్రవర్ణ పేదలకు పది శాతం రిజర్వేషన్ వచ్చినప్పుడు అరవై శాతం ఉన్న బీసీలకు నలభై రెండు శాతం ఇస్తా అంటే మీ తాత జాగిర ఏమైనా ఇయ్యడానికి? మాకు బరాబర్ అరవై కావాలి, బరాబర్ అరవై కావాలి. విద్యా ఉద్యోగాలలో కూడా కావాలి, ఒక రాజకీయ పరంగానే కాదు, విద్యా ఉద్యోగాలలో కూడా అరవై శాతం రిజర్వేషన్ కావాల్సిందే. నువ్వు ఒంటె పెదవులకు నక్కాశ పడ్డట్టుగా ఢిల్లీకి కాగితాలు పట్టుకొని గడికో పారుతా ఉంటాడు ముఖ్యమంత్రి గారు, చేద్దాం చేద్దామని. ఇలా ఏ రాదా ఆయన? పద్దెనిమిది మంత్రి పదవులలో తొమ్మిది మా ఈ ఫస్ట్ పద్దెనిమిది మంత్రి పదవులలో తొమ్మిది బీసీలకు ఇయ్యంగా ఎవడన్నా వద్దంటుండా?
రాష్ట్రపతి ఏమైనా అడ్డుపడుతుందా? సుప్రీంకోర్టు కూడా ఏమి అడ్డుకోదే. ఇప్పుడు కార్పొరేషన్ చైర్మన్లలో యాభై శాతం వాటా బీసీలకు పక్కకు పెట్టాయా? ఫస్ట్ ఇది ఇచ్చి చూపెట్టు, నీకు బీసీల పట్ల ఉన్న చిత్తశుద్ధి తెలుస్తుంది. ఇది ఇవ్వవు, ఇచ్చేది ఏమి ఇయ్యవు, దానికో కుంటి సాకు. ఏందా అంటే లోకల్ బాడీ ఎన్నికలు నిర్వహించకుంటే కేంద్రం నుంచి రావాల్సిన గ్రాంట్ ఆగిపోతుంది, రెండు వేల కోట్లు ఏమో ఆగిపోతాయట. ఫస్ట్ ఈ బీసీ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఆరు వేలు పెండింగ్లు ఉన్నాయి, అవి అవి విడుదల చేయి ముందుగా. కేవలం బీసీలను మభ్య పెడుతూ బీసీల ఓట్ల కోసం నాటకాలు ఆడుతున్న ఈ రాజకీయ పార్టీలన్నీ. బీసీ ప్రజలారా, ముఖ్యంగా నిజామాబాద్ పౌరుషం గల బిడ్డలారా, బీసీ యోధులారా, ఇవి ఎప్పటికీ కూడా మన పార్టీలు కాదు. ఇవి ఎప్పటికైనా మన కిరాయి పార్టీలే, కిరాయిలే ఇవి. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఒక సరికొత్త బీసీల ఆత్మగౌరవం బయటికి రావాలి, ఆ జెండా బయటికి రావాలి, ఆ పార్టీ బయటికి రావాలి. ఆ పార్టీ ద్వారానే బీసీల అధికారం అతి త్వరగా అందుకునేటువంటి అవకాశం కూడా రావాలి. మరి సోదరులారా, మేము ఖమ్మం జిల్లా పోయినాం, వరంగల్ పోయినాం, ఇట్లా జిల్లాలన్నీ మా నాయకత్వం అంతా తిరుగుతా ఉన్నాం. ఎక్కడ చూడు ప్రజలు ఒకటే చర్చ, ఏ ఊర్లో చూసినా బీసీ వాదం, బీసీ వాదం, బీసీ వాదం, బీసీ వాదం. ఆఖరికి పంద్రా ఆగస్టు రోజు జెండా ఎగరేస్తే కూడా ఛత్తీస్గఢ్ అడవులో పక్కన ఉన్నటువంటి బీసీ కులాలన్నీ కూడా జై బీసీ అని నినదిస్తా ఉన్నాయి. ఎక్కడికి పోయినా ఇలా బీసీల చర్చ జరుగుతుందంటే మేము ఏ స్థాయిలో పోరాటం చేస్తున్నామో మీరు అర్థం చేసుకోండి. ఎక్కడ రాజీ పడము. మా ఎంబీసీ కులాలకు మా ఎంబీసీ కులాలకు రేపటి తెలంగాణ రాష్ట్రంలో బీసీలు అధికారంలోకి వచ్చిన తెలంగాణ రాష్ట్రంలో మా ఎంబీసీ కులాలు ఒక్కొక్క కార్పొరేషన్ రెండు వేల కోట్ల రూపాయలు పంచొచ్చు ఆ జాతుల కోసం. క్యాబినెట్ హోదాలో క్యాబినెట్ హోదాలో పంచొచ్చు. అలాగే ఈ అన్యక్రాంతమైన భూముల గురించి చెప్తా ఉన్నాం, కబ్జాలు పెట్టినాయి. రేపటి తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల ఇరవై ఎనిమిదిలో బీసీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ల్యాండ్ సీలింగ్ యాక్ట్ ను పకడ్బందీగా ఇంప్లిమెంట్ చేస్తాం. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి బీసీ కుటుంబానికి రెండు ఎకరాల భూమి వాళ్ళకు పంచేటట్టు చేస్తాం. విద్యా ఉద్యోగాల విషయంలో విద్యా ఉద్యోగాల విషయంలో కూడా ఈ బీసీ బిడ్డలకు సరైన అవకాశాలు దక్కే విధంగా చేస్తాం. మేము ఏం చెప్తా ఉన్నాం, మీ సొమ్ము గుంజుకుంటామని చెప్తున్నామా? మీ పదిహేను మీరు పక్కా తీసుకోండి రా, మా సావు మేము చస్తాము. డెబ్బై ఎనిమిది ఏళ్ల నుంచి ఎన్నడూ మనల్ని చక్కగా చూడనోడు ఇవాళ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చి మిమ్మల్ని తీర్చిదిద్దుతా. ఎవరిని ఎవరు తింటుండు? సరే మాది నలభై రెండు, మా ఎస్సీ సోదరులది పదిహేను అనుకో, పదిహేడు అనుకో పోని, మా ఎస్టీ సోదరులో పది, ఎంత అవుతుంది సార్ మొత్తం? డెబ్బై మూడు అంటే ఇంకెంత మిగిలింది? మరి మీరున్నది పదిహేనే కదా, ఇరవై ఏడు ఎవరు నీ తాత జాగిరా? మీరున్నది ఎంత? పదిహేను అని లెక్క చెప్పారు కదా, మరి మిగతా అంటే ఏం చేస్తావు? ఇగో ఈయనే ఉంది పంచాయతీ. అందుకోసమే నీ పదిహేను తీసుకొని నువ్వు పక్కకు జరుగు నాయనా, మీతో సోపతే వద్దు మాకు. ఈ బీసీలకు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రెడ్లకు వెలమకు ఎప్పుడో బంధం తెగిపోయింది. జయశంకర్ సార్ కలలు కన్న బీసీ రాజ్యం కోసం, జయశంకర్ సార్ తప్పించినటువంటి ఈ బీసీ సామ్రాజ్యం కోసం ఇవాళ బీసీ జేఏసీ నడుము గట్టి ముందుకు వస్తా ఉంది. రేపొద్దున ఈ ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో జరిగేటువంటి లోకల్ బాడీ ఎన్నికల్లో అన్ని స్థానాల్లో బీసీ బిడ్డలు ఈ బీసీ జేఏసీ తరఫున బీసీ కండువాతోటే బీసీ గుర్తుతోటే పోటీ చేస్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అలాగే ప్రతి ఊర్లో కూడా విస్తృతంగా బీసీల చర్చ నడుస్తా ఉందంటే మీ అందరికీ తెలుసు సోదరులారా, మొట్టమొదటిసారిగా చరిత్రలో బీసీలకు రిజర్వేషన్ ఇవ్వమని రెడ్లు వెలమలు పోయి ధర్నా చేసినాడు. మొట్టమొదటిసారిగా వాళ్ళు చేయలే, ఈ బీసీలను చేపించినాం వాళ్ళతోటి. ఇది బీసీల దమ్ము, ఇది బీసీల సత్తా. కాబట్టి వీళ్ళు అధికారంలో, కేసీఆర్ అధికారంలోకి రావడానికి పన్నెండు వందల మంది వచ్చింది, రెడ్ల అధికారంలోకి రావడానికి అట్ల కొంత వచ్చింది మన జనమే. ఇప్పుడు బీసీల కోసం మీరు ఆత్మ బలిదానం చేసుకుని మేము అంగీకరిస్తాం. ఈసారి బీసీలే కావు, బీసీలోంచి ఏ ఒక్క ప్రాణత్యాగం కూడా జరగకూడదు. ఈసారి మీరు చేయరు నాయనా, మేము అధికారంలోకి పోతాం. అందుకోసమే మీడియా మిత్రులారా, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నలభై రెండు శాతం రిజర్వేషన్ అనే టాపిక్ తెచ్చింది. ఆ నలభై రెండు తీసుకుంటాం, మిగిలిన పదిహేడు కూడా తీసుకుంటాం. మాకు ఇది కావాలి, అది కావాలి. రెండోది, భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ బీసీల రిజర్వేషన్ల విషయంలో తప్పించుకునే ప్రయత్నం చేస్తా ఉంది. ఇది భారతీయ జనతా పార్టీ మెడకు కూడా రేపు ఉరితాడై కరుస్తుంది. రాలే అంటే వీళ్ళందరూ కూడా ఒకతాను ముక్కలే. బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ లో ఉన్నటువంటి అగ్రవర్ణాలంతా అగ్రవర్ణాలే. ఇప్పుడు పోచారం శ్రీనివాసరెడ్డి గారు టీడీపీలో గెలిచి బీఆర్ఎస్ లోకి పోయి కాంగ్రెస్ లోకి మారంగానే పాము ఈ పుట్టలకి, నాగుపాము ఈ పుట్టలకి పోయి ఈ పుట్టలో పడితే విషం పోతాది, దానికి పోతాది, విషం విషమే. కాబట్టి ఈ నిజామాబాద్ జిల్లా ఈ అగ్రవర్ణాల నుంచి విముక్తి కావాల్సినటువంటి అవసరం ఉంది. ఈ అగ్రవర్ణాల నుంచి చెర నుంచి విముక్తి కావాలి. కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఎనిమిది స్థానాల్లో ఎనిమిదికి ఎనిమిది ఓసీలకు ఇచ్చి బీసీలను అవమానం చేసిందో, ఈ కాంగ్రెస్ పార్టీకి సున్నా సీట్లు వచ్చేటువంటి రోజు కూడా త్వరలోనే తెప్పిస్తారు బీసీ ప్రజలని చెప్పి తెలియజేస్తా ఉన్నా. కాబట్టి సోదరులారా, ఈ బీసీ ఉద్యమం ప్రతి గ్రామానికి, ప్రతి పల్లెకు చేరే విధంగా బీసీ జేఏసీ మరింత ముందుకు పోతా ఉంది. అలాగే మేము ఏం అడుగుతున్నాం ఈ ఉద్యమంలో? మా ఆత్మగౌరవం అడుగుతా ఉన్నాం. మా ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తావు, మాకు అధికారం ఇవ్వమంటే సీట్లు అయ్యవు, మాకు వాటా ఇవ్వమంటేనే కొర్రీలు పెడతావు. అందుకోసమే మీతోటి కాదు, ఈ పార్టీలతోని అగ్రవర్ణ పార్టీలతోటి బీసీలకు న్యాయం జరగదు. ఇదే ఇదే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు బీసీలకు రిజర్వేషన్ వచ్చేటప్పుడు అగ్రవర్ణాలంతా అసెంబ్లీలో ఒక్కటై వ్యతిరేకించిరా లేదా? ఎన్టీ రామారావు గారు పెట్టినప్పుడు ఆ ఎన్టీ రామారావు గారు కూడా ఒక్క ఉట్టగేం పెట్టలే. దుంజాల శివశంకర్ గారు పోయి తిరుపతిలో సభ పెడితే భయపడి పెట్టిండు. కాబట్టి బీసీ ప్రజలారా, ఈ అగ్రవర్ణ పార్టీలకు మనకు విడాకులు జరుగుతున్నాయి. ఈ విడాకుల మహోత్సవంలో మేము ఘనంగా విడాకులు ఇస్తా ఉన్నాం అగ్రవర్ణ పార్టీలకు. ఈ వేదిక నుంచి చెప్తా ఉన్నాం, మీ ఎన్ని ఓట్ల లెక్క పెడితే ఒక్కొక్క నియోజకవర్గంలో ఏడు వేలు ఎనిమిది వేలు ఓట్లు ఉన్నాయి కదా, మీ ఓట్లు మాకొద్దు నాయన, రెడ్ల ఓట్లు మాకొద్దు, మా ఓట్లు మీకొద్దు, మీ ఓట్లు మాకొద్దు, మా ఓట్లు మీకొద్దు, మీ అంతర మీరుండురి, మా అంతర మేముంటాం. ఇవాళ గ్రామాలలో అగ్రవర్ణాలు నామినేషన్ వేయడానికి కూడా భయపడతా ఉన్నారు. నామినేషన్ వేయడానికి కారణం కారణం ఏంది? బీసీలు చైతన్యవంతమయ్యారు. బీసీలు ఎక్కడ ఓడగొడతారు? బీసీలు కొట్టే దెబ్బ ఊర్లలో ఉన్నటువంటి ఆయన పెత్తనం కూడా పోతుందేమో అనేటువంటి భయంలో ఉన్నారు. కాబట్టి ఈ వేదిక నుంచి చెప్తా ఉన్నాం సోదరులారా, మా ఓట్లతోని మా భుజాల మీదకి ఎక్కి మమ్మల్ని దశాబ్దాల పాటు మా శ్రమను, మా నెత్తుర్ని, మా ఆత్మగౌరవాన్ని దోచుకున్నటువంటి పార్టీలకు రాజకీయ సమాధి చేయడం ఒక్కటే బీసీల ముందున్నటువంటి లక్ష్యంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీడియా సోదరులందరికీ కూడా ఒక రిక్వెస్ట్. తెలంగాణ ఉద్యమం మీరెట్లయితే భుజాల మీద వేసుకున్నారో ఈ బీసీ ఉద్యమాన్ని కూడా అదే స్థాయిలో మీడియా సోదరులు ఆశీర్వదించి దీన్ని మీ బాధ్యతగా ముందుకు తీసుకుపోవడానికి సహకరించాల్సిందిగా కోరుతూ, ఇక ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో పూర్తి స్థాయిలో బీసీ జేఏసీ కథన రంగంలోకి దిగబోతా ఉంది. మా నాయకత్వ నాయకులందరి నాయకత్వంలో దిగబోతుంది అనేటువంటి విషయాన్ని తెలియజేసుకుంటూ, బీసీలం ఒక్కటైనా ఒక్కటిగానే పోరాడుతాం. మేమందరం కూడా రెండు వేల ఇరవై ఎనిమిదిలో రాజ్యాధికారాన్ని అందుకుంటాం. జై బీసీ, జై తెలంగాణ. మేము వంద శాతం రాజకీయాలు చేయడానికే వచ్చినాం. రాజకీయ పార్టీ ఖచ్చితంగా బీసీల నుంచి వస్తుంది. ఆ రాజకీయ పార్టీతోనే రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో ఈ అగ్రవర్ణ పార్టీలతో పోటీ పడిపోతాం. కవితకు మాకేం సంబంధం? వెలవాడ కదా, వాళ్ళ నాయన ఉన్నప్పుడు చేయాల్సిందనేమో అది. ఆమె బీసీ అంటేనే వీడు ఓడగొట్టి నిజామాబాద్ లో. వాళ్ళ నాయన కామారెడ్డి కాడి పోయి ముదిరాజు తల్లి పాలు తాగినట్టు ఓడగొట్టి జనం. కాంగ్రెస్ పార్టీ నన్ను సస్పెండ్ చేసింది. కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ చేసినటువంటి సందర్భంలో నా అంతటా నేను పోవడం మంచిగా ఉండదు, అది మీకు తెలియదు కాదు. మీరు నలభై రెండు శాతం తీసుకురా, నేను రాజీనామా రెడీ చేసి పెడుతున్నా అని చెప్పిన. అంటే కేవలం ఆ యాక్టింగ్ లో, ఆ డ్రామాలలో పాల్గొనడానికి బీసీలను తెలివి తక్కువ లేదు. ఇవాళ నువ్వు ప్రజల్ని మభ్య పెట్టడానికి చేస్తున్నావు ఆ కార్యక్రమం. ఇదే చట్టసభలో నేను మాట్లాడినా, మండల్లో మాట్లాడి ఆ ద్వారా, ఈ ఆర్డినెన్స్ ద్వారా బీసీలకు రిజర్వేషన్ వస్తుందా అధ్యక్ష, గుండె మీద చేసుకొని ఇక్కడ ఉన్న సభ్యుల్ని చెప్పమని చెప్పి నేను ఆ రోజు అడిగిన వీడియో ఉంటుంది చూడండి. అంటే వీళ్ళంతా డ్రామా ఆడుతున్నారు అనేది అప్పుడే పసిగట్టినాం. కాబట్టి ఇవాళ అన్ని పార్టీలకు దూరంగా, బీసీ ప్రజలకు దగ్గరగా మా ఎస్సీ ఎస్టీ మైనార్టీ సోదరులను కలుపుకొని ఈ బీసీ బీసీ ఉద్యమాన్ని నడిపిస్తా ఉన్నాం.
బీసీలను మించిన శక్తులు ఎక్కడి? వాళ్ళు పిడికెడు మంది లేని వాళ్ళ వాళ్ళ తాన శక్తి ఎక్కడిది? వాళ్ళ కాడ శక్తే లేదు. ఇన్ని రోజులు మా శక్తి వాళ్ళ శక్తి. కాబట్టి మా శక్తి తీన్మార్ మల్లన్న చుట్టూ ఉన్నది, తీన్మార్ మల్లన్న వెనకాలన్నది, ముందున్నది బీసీ సమాజమే ఉన్నది. మా అనగారిన బిడ్డలే ఉన్నారు, మా ఎంబీసీ కులాలు ఉన్నాయి, మా మైనార్టీలు ఉన్నారు, మేమున్నాం. ఇవాళ మెజార్టీ పక్షాలైన ప్రజలున్నాం. మా వెనకాలన్నది ప్రజలే.